Hi everyone, welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి వెన్స్డే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేను kakarakayafry అయితే చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. నా స్టైల్లో kakarakayafry నేను ఎలా చేస్తాననేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి, అస్సలు చేదు లేకుండా ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. చాలామంది kakarakayafry చేస్తే చేదుగా ఉంటుందండి, పిల్లలైతే తినరు. అలా kakarakayafry చేదు లేకుండా అస్సలు కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్పాను. చాలా సింపుల్ ప్రాసెస్లో అసలు చేదు లేకుండా పిల్లలు కూడా తినే విధంగా అయితే చూపించాను. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఫస్ట్ వన్ వచ్చేసి కాకరకాయ చేదు లేకుండా ఉండాలంటే కాకరకాయ పైన ఉన్న పీల్ అయితే తీసేయాలండి. చాలామంది పీల్తోనే కర్రీ అయితే చేసుకుంటారు. అలా పీల్ ఉంటే చేదుగా ఉంటుంది. పైన ఉన్న పీల్ తీసేసి ఇలాగైతే ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఉప్పు పసుపు కాకరకాయ ముక్కలు పట్టే విధంగా అయితే కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కనైతే పెట్టుకోవాలి. అప్పుడు మనకి చేదు అనేది చాలా మట్టుకు తగ్గుతుందండి. యాక్చువల్గా చెప్పాలి అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే చేదు ఉన్న కాకరకాయలు తింటే చాలా మంచిది. చేదు ఉందనేసి కొంతమంది తినరండి, పిల్లలు కూడా చాలా మట్టుకి స్కిప్ చేస్తూ ఉంటారు. అసలు నిజం చెప్పాలి అంటే చేదుగా ఉన్న కాకరకాయ కర్రీనే తినాలి. కాకపోతే ఇప్పుడు పిల్లల జనరేషన్ మారిపోయింది కాబట్టి చేదు తినరు కాబట్టి ఇలాగ చేదు లేకుండా కొన్ని టిప్స్ ఫాలో అయితే చేస్తున్నాము. కానీ ఏ కూరగాయ అయినా ఇప్పుడు కాకరకాయ అంటే చేదు ఉంటుంది కాబట్టి చేదుతో తింటేనే అవి మనకి దాని టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే 150 గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. kakarakaya కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. అందులోకి అయితే తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. దినుసులు వేసుకుని మంచిగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న కాకరకాయలు అయితే ఇలా స్క్వీజ్ చేసుకొని అయితే మనమైతే ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ మొత్తం డ్రై చేసుకొని మనం అనేది కాకరకాయ ముక్కలు ఆయిల్ అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసి ఇక్కడ కాకరకాయల్లో నుంచి అయితే నీళ్ళైతే స్క్వీజ్ చేసుకున్నాం కదా, ఇలా స్క్వీజ్ చేసుకుని కాకరకాయ ముక్కలు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చేదు అనేది ఉండదండి. ఇది వచ్చేసి రెండో టిప్ అండి. ఇక్కడైతే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్గా అయితే నేనైతే కారప్పొడి పెట్టి గుత్తు కాకరకాయ చేయాలని అయితే అనుకున్నాను. అలా చేస్తే పిల్లలు తినట్లేదండి. అందుకని ఇలాగా పీసెస్ కట్ చేసి అయితే ఇలాగా ఫ్రై అయితే చేశాను. ఇలా అయితే పిల్లలు కూడా తింటారు కదా అనేసి అయితే ఇలా కర్రీ అయితే చేస్తున్నాను. ఇలా చేస్తే మాత్రం పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అసలు చేదు ఉండదండి, చాలా బాగుంటుంది. అలాగే అందులోకైతే చిటికెడైతే ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే ఫుడ్ డైజెషన్ అనేది మంచిగా అవుతుంది. అలాగే అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కాకరకాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. సగం ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. మా చిన్నప్పుడు ఎక్కువగా కంచి కాకరకాయలు అయితే చిన్న కాకరకాయలు అయితే దొరికేవండి. ఇంకా అవైతే మా అమ్మ కర్రీ అయితే ఫ్రై అయితే చేసేది. టేస్ట్ అయితే చాలా బాగుండేది. అవి కాకరకాయలు అయితే అసలు చేదు ఉండవండి. అసలు చేదు లేకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవైతే మనకి నార్మల్గా హైబ్రిడ్ కాకరకాయలు కాబట్టి కొంచెమైనా చేదైతే ఉంటుంది. చేదు లేకుండా కొన్ని కొన్ని టిప్స్ అయితే మనం ఫాలో అవ్వాలి. అలాగే అందులోకైతే దంచిన వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. వెల్లుల్లి వేసుకుంటే కాకరకాయ ఫ్రైలో టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అలాగే అందులోకైతే కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే చాలా మటుకు చేదు అనేది తగ్గుతుందండి. కరివేపాకు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ స్మెల్ కూడా పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే కాకరకాయలు అయితే మూత పెట్టి అయితే ఫ్రై చేసుకుంటాను. మనం ఆల్రెడీ కాకరకాయల్లో నుంచి అయితే వాటర్ అయితే స్క్వీజ్ చేసాం కదా, మగ్గడానికి కొంచెం టైమే పడుతుందండి. ఆయిల్లో కొంచెం ఎక్కువ త్వరగానే ఫ్రై అవుతుంది. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత సగం ఫ్రై అయిన తర్వాత అందులోకైతే మనం ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడే బాగుంటుంది. యాక్చువల్గా చెప్పాలి అంటే నార్మల్ కర్రీ అయితే మనం ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత మగ్గిన తర్వాత వెజిటేబుల్ అయితే వేసుకుంటామండి. ఈ కాకరకాయ ఫ్రైకి అలా కాదు, ముందు కాకరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. కొంచెం హాఫ్ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ సగం అయితే మగ్గింది కదా, ఇలా మగ్గిన తర్వాత అందులోకైతే ఉల్లిపాయ ముక్కలు అయితే సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రైని చాలామంది చాలా రకాలుగా అయితే చేసుకుంటారండి. నేనైతే ఈ ప్రాసెస్లో అయితే చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను టిప్స్ ఫాలో అయితే చేస్తానండి. అస్సలు చేదు లేకుండా పిల్లలు కూడా తినే విధంగా అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో మా బ్లెస్సీ పాపకు ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. ఇంకా నేను చేశానంటే కాకరకాయ ఫ్రై మా అమ్మాయికి చాలా ఇష్టం అనమాట. కాకరకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకైతే రుచికి తగినంత కారం అయితే వేసుకోవాలి. నేను యాక్చువల్గా అయితే వెల్లుల్లి కారం వేద్దామని అయితే అనుకున్నాను. వెల్లుల్లి కారం వేస్తే పిల్లలైతే తినట్లేదండి. అందుకని నార్మల్ కారమే వేసాను. అందులోకైతే రుచికి తగినంత కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకొని కర్రీని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే చేదు ఉంటుంది కాబట్టి కారం ఎక్కువగా వేసుకుంటే చేదు అనేది లేకుండా టేస్ట్ బాగుంటుంది. ఫైనల్లీ అందులోకైతే కారం అయితే యాడ్ చేసాం కదా. కారం వేసిన తర్వాత కర్రీని అయితే తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గనిస్తే యమ్మీ యమ్మీగా ఉండే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అవుతుంది. ఫైనల్లీ అయితే కొంచెం పంచదార కానీ బెల్లం ముక్క కానీ యాడ్ చేసుకోండి ఇష్టం ఉన్న వాళ్ళు. నాకైతే కాకరకాయ ఫ్రై ఇలా చేసుకుంటే ఇష్టం అండి. బెల్లం పంచదార వేస్తే ఇష్టం ఉండదు, నేనైతే వెయ్యను. చాలామంది ఏం చేస్తారంటే కాకరకాయ ఫ్రైలో బెల్లం కానీ చిన్న కొంచెం పంచదార కానీ వేసుకుని అయితే చేసుకుంటారు. అలా చేసుకున్నా కూడా బాగుంటుంది. అసలు చేదు లేకుండా కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిందండి. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అవుతూ అయితే చేసుకోండి, అసలు చేదు ఉండదు. అప్పుడు పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయాలని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.